ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సీఎం చంద్రబాబు బిగ్ రిలీఫ్ ఇచ్చారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపుపై కీలక ప్రకటన చేసిన సీఎం కరెంట్ ఛార్జీలు పెంచేదే లేదని తేల్చి చెప్పారు. విద్యుత్ డిపార్ట్మెంట్ తీవ్రమైన సంక్షోభంలో ఉందని, అయినప్పటికీ విద్యుత్ రంగాన్ని సమర్థవంతంగా నడిపిస్తామన్నారు చంద్రబాబు. గత పాలనలో ఏపీ బ్రాండ్ పూర్తిగా దెబ్బతిందని, కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని వ్యవస్థలను చక్కదిద్దుకుంటూ ముందుకెళ్తున్నామని అన్నారు. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు కృషి చేస్తున్నామన్న సీఎం చంద్రబాబు అభివృద్ధితో పాటు ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్నామని తెలిపారు.
ఆ కరెంట్ ఛార్జీలు పెంచకుండా పోవడం కూడా గ్లోబల్ ప్రచారమేనా? నేను కూడా 35,000 కోట్లు వేయాలన్నా అంటే 9,000 కోట్లు కరెంటు వాడకుండా క్యాపిటల్ కాస్ట్ పే చేశారు అని చెప్తే కూడా గ్లోబల్ ప్రచారం. అది తప్పు కాదు. అది అదే వేరే దేశంలో అంటే 9,000 కోట్లు పబ్లిక్ ఎక్స్చెక్కర్ ట్యాక్స్ పేయర్స్ మరి నీది కూడా ఉంది అట్లా ఎందుకు పే చేస్తున్నారు? రాజకీయ నాయకులు బాధ్యత లేదా? This is where people has to think. మనకు కూడా అప్పులు కూడా 10 లక్షలు చేసిపోయారు, అప్పు పుట్టకుండా కూడా చేసి వెళ్ళారు. కాబట్టి అన్నీ ఉన్నాయి. వన్ బై వన్ సమస్యల పరిష్కారం చేస్తూ వస్తాం. Proper infrastructure will create over a period of time. Will do everything. It will take some time. మనం ఎన్ని చెప్పినా కూడా పరిపాలన ఇస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, వెల్ఫేర్ ఇస్తున్నాం. అట్ the same time ఇదన్నీ కూడా అవుట్కమ్స్ రావడానికి కొంచెం టైం పడుతుంది, రెవెన్యూ జనరేట్ కావడానికి.